తెలుగు కలామ తల్లి ముద్దు బిడ్డలకు, ప్రేక్షకులకు, శ్రోతలకు నా హృదయపూర్వక నమస్కారములు. భాగవతంలో ఆణిముత్యాలు అనే ధారావాహికకు స్వాగతం. ప్రేక్షకులు, శ్రోతలు నా మనవి ఆలకించండి. నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈనాటి భాగవతంలోని ఆణిముత్యాన్ని గురించి తెలుసుకుందాం. ఓడక వింటి కోపున అనేటటువంటి అద్భుతమైన మరో భాగవత ఆణిముత్యాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పద్యం యొక్క నేపథ్యాన్ని పరిశీలిస్తే, పరమ భాగవతాగ్రేసరుడు, పాండవ పౌత్రుడు పరీక్షిత్ మహారాజు ఒకనాడు వేటకై వెళ్ళి మృగాలన్నిటినీ వేటాడి అలసిపోయాడు. ఆకలి దప్పుకలు ఎక్కువ కాగా చల్లని జలాశయం కోసం వెదకి వెదకి వేసారి చివరకు ఒక తపోవనాన్ని ప్రవేశించాడు. అక్కడ నిమీలిత నేత్రాలతో కూర్చొని శాంతముగా తపస్సు చేస్తున్న శమీక మహర్షిని చూశాడు. అప్పటికే ఈయన దవడలు ఎండిపోయాయి, నాలుక తడియారింది. అందుకే డగ్గుత్తికతో నీళ్లు నీళ్లు అని అన్నాడు. ఆ మహర్షి సమాధిస్థితుడై ఉండడం వల్ల పలుకలేదు. మహారాజు అది గ్రహించలేక ఉగ్రుడై, మహారాజునైన నాకు అడిగినా నీళ్లు ఇవ్వడా ఈ ముని అని కోపించి అవమానం భరించలేక వింటికొప్పుతో ఒక చచ్చిన పామును తెచ్చి ఆ మహర్షి భుజాన వేసి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. చుట్టుప్రక్కల తిరుగుతున్న ఆ మునికుమారులు ఇదంతా చూచి శమీకుని కుమారుడైన శృంగికి చెప్పారు. అది విన్న శృంగి కోపంతో ఊగిపోతూ, ఈ రాజులు బలిముద్దలు తిని బలసిన కాకుల వంటివారు, ద్వారముల వద్ద కాచుకుని ఉండే కుక్కల్లాంటివారు, అడవిలో కందమూలాలు తింటూ తపోనిష్ఠలో ఉన్న మా తండ్రి మీద చనిపోయిన పామును వేస్తాడా ఆ రాజు? మేమెప్పుడూ వారి వద్దకు దానాలకు పోలేదే, మేమెప్పుడూ వారిని మోసం చేయలేదే. అలాంటప్పుడు బ్రహ్మర్షి అయిన మా తండ్రి మెడలో పామును వేయడానికి ఆ రాజుకు ఏం పోయే కాలం వచ్చిందో? ప్రపంచాన్నేలే ప్రభు అయితే పంచభక్ష పరమాన్నములు తినమనండి, విలువగల వలువలు ధరించమనండి. అడవులలో ఇడుములు పడే బడుగు తాపసుల మెడలో పామును చుడతారా? ఓ బాలకులారా వినండి, ఇప్పుడే ఆ భూపాలునికి శాపం పెడతానని శృంగి పెద్ద పెద్ద కేకలు వేస్తూ కౌశికీ నదికి వెళ్ళాడు. ఆ నదిలో స్నానమాచరించి జలం చేతిలోనికి తీసుకుని ఇలా శపించాడు.
ఓడక వింటి కోపునమృతోరగమున్ కొని వచ్చి మారు మాటాడక ఉన్న మజ్జనకు నంచతలంబున పెట్టి దుర్మద క్రీడ చరించు రాజు హరకేశవులడ్డిననైన చచ్చుపో ఎడవనాడు తక్షక ఫణీంద్ర విషానలహేతి సంహతిన్. సంకోచం లేకుండా చచ్చిన సర్పాన్ని తీసుకువచ్చి మౌన ముద్రలో ఉన్న మా తండ్రి గారి భుజం పైన పడవేసి దురహంకారముతో కన్ను మిన్ను కానని ఆ రాజు హరకేశవులు అడ్డిననైనా హరిహరాదులు అడ్డుపడినా నేటికి ఏడవ రోజు తక్షకుని విషాగ్ని జ్వాలలకు దగ్ధమైపోవుగాక అని శపించాడు. ఆ తర్వాత ఆశ్రమానికి వచ్చి ఆక్రందిస్తున్నాడు. కుమారుని ఆక్రందనను విని శమీక మహర్షి కళ్ళు తెరిచాడు. భుజాన వ్రేలాడే సర్పాన్ని పారవేశాడు. దివ్య దృష్టితో జరిగినదంతా తెలుసుకున్నాడు. అప్పుడు కుమారునితో, నాయనా, ఇంతటి కఠోర శాపాన్ని ఆ ధరణీ పాలునికి ఎందుకు పెట్టావయ్యా? తల్లి గర్భంలో దగ్ధుడై శ్రీకృష్ణుని కటాక్షం వల్ల బ్రతికి బయటపడి పరాక్రమవంతుడై ఈనాడు ప్రజలను చక్కగా పరిపాలిస్తున్నటువంటి ఆ మంచి రాజును శపించవచ్చా అని వగచి వెంటనే తన శిష్యుడైన మునిపుత్రుణ్ణి ఒకరిని పిలిపించి శాప వృత్తాంతమంతా రాజుకు తెలియజేసి రమ్మని పంపించాడు. ఆ మునిపుత్రుడు హస్తినాపురానికి వెళ్ళి ఆ రాజుకు జరిగినదంతా చెప్పాడు. ఇదంతా విన్నటువంటి రాజు, ఓహో, ఇది కలి ప్రభావం కాబోలు, లేకపోతే నాకు ఈ దుర్బుద్ధి ఎందుకు కలిగింది, ఇదంతా విధికృతమే అని భావించి శృంగిని శపించే సామర్థ్యం ఉన్నప్పటికీ శృంగికి తిరిగి శాపం పెట్టకుండా, సరే జరిగిందేదో జరిగింది, ఈ ఏడు దినాలలో ఈ సంసార బంధాలు తెంచుకునేటటువంటి మార్గం కోసం అన్వేషించాలి అనుకున్నాడు. ఎంతోమంది మహర్షులను అక్కడికి పిలిపించుకుని వారితో సమాలోచనలు చేశాడు. తన కుమారుడైన జనమేజయునికి రాజ్యభారాన్ని అప్పజెప్పి గంగా తరంగని దక్షిణ తీరంలో దర్భాసనం వేసుకుని కూర్చున్నాడు. తన మనస్సును, తన చిత్తాన్ని పరమేశ్వర ఆయత్తం చేశాడు. అదే సమయంలో దైవయోగం వల్ల శుకమహర్షి అక్కడకు వచ్చాడు. వచ్చినటువంటి ఆ శుకమహర్షికి ఎదురేగి స్వాగతం పలికి వినయంతో ఆ మహర్షికి అతిథి మర్యాదలు చేసి, మహాత్మా, నా పూర్వ పుణ్య ఫలమో ఏమో, నా సుకృత వశాన ఈనాడు మీ దర్శన భాగ్యం నాకు లభించింది అని తన పరిస్థితినంతా వారితో విన్నవించుకుని మోక్ష మార్గాన్ని నాకు ప్రసాదించండి అని అభ్యర్థించాడు.
శుకమహర్షి కూడా పరీక్షిత్ మహారాజుకు దగ్గరే ఏడు రోజులు ఉండి సంపూర్ణ భాగవతాన్ని వినిపించి మోక్ష మార్గానికి కావలసినటువంటి మార్గాన్ని సెలవిచ్చాడు. ఇది ఈనాటి భాగవతంలో ఆణిముత్య పద్యం, దాని యొక్క నేపథ్యం, దాని పూర్వాపరాలను గురించి తెలుసుకుందాం. మరో ఆణిముత్యంతో మళ్ళీ ఒకసారి కలుద్దాం. అందరికీ నమస్కారం. హరి ఓం.